అందరికీ నమస్కారం అండి. మీ అభిమానం అండి, balakrishna గారి కష్టార్జితం, మీ అభిమానం, మీ సపోర్ట్తోనే ఫిఫ్టీ ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ వల్లే ఆ, పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి. సో మీరందరూ you are a part of this achievement. Thanks a lot అండి. ఇ- ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశీస్సులతో క- కొనసాగాలని కోరుకుంటున్నాను. మీ మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి. Thank you.
భరిస్తుంది భర్తని. నా కుటుంబం యొక్క సహాయ సహకారం నేను చెప్పుకోలేము, గుర్తురాలేదు నాకు. కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోజేషు మాత, రూపేషు లక్ష్మి, క్షమయా ధరిత్రి అనడానికి మరో ప్రతిరూపమే నా భార్య వసుంధర. వసుంధర అంటే ఎవరో భూదేవి, నన్ను భరిస్తుంది. సరే, ఓకే.
ఇంకొక విషయం చెప్పాలి, వారొక్కరినే కాదు వారితో మిమ్మల్ని అందరినీ కూడా. ఎందుకంటే వారితో పాటు ఉన్నప్పుడు కొంతమంది కట్ చేసుకుని వెళ్ళి దాచుకోవడం, బాబులు బాలయ్య బాబు గారివి ఆహా, చిన్న చిన్న గుడ్డ ముక్కలు దాచుకోవడం, మళ్ళీ వారికే చూపించడం అండి. ఇంటికి వెళ్తే చూడండి మేము ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాము, ఇదెక్కడి ప్రేమ అయ్యా బాబు. బాలయ్య, మీరు మామూలు వ్యక్తి కాదు, కారణ జన్మలు. ఆహా, మీరు అన్నారు కదా, మనసుంది ఆకాశం అంత.